ములుగు జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, ఎస్పీ శబరీష్ తో కలిసి రోడ్డు ప్రమాదాల నియంత్రణకు పటిష్ట చర్యలు తీసుకోవాలని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మంత్రి పొన్నం ప్రభాకర్ నిర్వహించిన రోడ్డు భద్రత కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో నిర్వహించే మెగా జాబ్ మేళాను నిరుద్యోగ యువతీ యువకులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఒక మెగా జాబ్ మేళా అనేది ములుగులో కండక్ట్ చేస్తున్నాము on seventh of January two thousand twenty five in Chalvai P S R Gardens. ఉదయం తొమ్మిది గంటలకి మనకి దాదాపు ఫిఫ్టీ కంపెనీస్ వస్తున్నాయి. దాదాపు పదివేల వేకెన్సీలు ఉంది. స్టార్టింగ్ శాలరీ ప పది పన్నెండు వేల నుంచి ముప్పై వేలు నలభై వేలు వరకు ఉంది. మంచి మంచి పోస్టులు ఉన్నాయి. దాంతోపాటు ఒక ముప్పై కంపెనీస్ ట్రైనింగ్ కమ్ ప్లేస్మెంట్, వాళ్ళే ట్రైనింగ్ కూడా ఇస్తారు, ప్లస్ ప్లేస్మెంట్ కూడా చేస్తారు. ఎవరైనా interview లో సెలెక్ట్ చేసుకోకపోతే వాళ్ళు ట్రైనింగ్ కమ్ ప్లేస్మెంట్ ఆప్షన్ కూడా తీసుకోవచ్చు. ఈ పదివేల ఉద్యోగాలు అనేది చాలా పెద్దది అండి. సో we request ఈ మన ములుగు ప్రజలందరికీ, ఎవరైతే యువత ఉన్నారో, డిగ్రీ చదివిన వాళ్ళు కానీ, ఎస్ఎస్సి ఇంటర్ చదివిన వాళ్ళు కానీ, ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.